మనందరికీ తెలిసినటువంటిది. ఆరు అధ్యాయాలు కలిగినటువంటి ఈ పత్రికలో మొదటి మూడు అధ్యాయాలు పాస్ట్ అనగా జరిగినటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేస్తాడు. మొదటి అధ్యాయము మొదటి నుండి మనము పద్నాలుగు వచనాల వరకు కూడా మనం చదువుతూ వచ్చినప్పుడు మన యొక్క రక్షణ ఏ విధంగానైతే జరిగింది, దాని యొక్క ప్రణాళిక ఎలా ముందుకు కొనసాగింది అనేటువంటి విషయాన్ని మొదటి అధ్యాయంలో మనం చదువుతాం. పదిహేనవ వచనం నుండి చివరి అనగా ఇరవై ఒకటో వచనం వరకు కూడా పౌలు ఎఫెసీ సంఘం కొరకు ప్రార్థన చేసినటువంటి ఆ విధానాన్ని మనం చూస్తూ వస్తాం. రెండవ అధ్యాయంలో కూడా మనందరికీ చాలా సుపరిచితమైనటువంటి లేఖన భాగం. మొదటి వచన మొదటి పది వచనాలు కూడా గతకాల మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో గతకాలములో మనం ఏ స్థితిలో ఉన్నామో, ఇప్పుడు మనం ఏ స్థితిలో మనమున్నామో, దేవుడు తన యొక్క అత్యధికమైనటువంటి కృప చొప్పున మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క రక్షణ జీవితం అదెంత ఆ విలువైనదో జ్ఞాపకం చేస్తూ వస్తాడు. ఆ రీతిగానే మూడవ అధ్యాయంలో కూడా ఇంతకు మునుపు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు నాలుగు ఐదు ఆరు వచనాల్ని మనం చదువుతున్నప్పుడు అన్యజనులకు సువార్త క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులుగా ఎంచి ఒక శరీరమందు అనగా క్రీస్తు యేసు రక్తములో కడగబడినటువంటి మనల్ని అందరినీ కూడా సమానులుగా చేసి ఉంటున్నాడు అనేటువంటి సత్యాన్ని పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ వస్తాడు. అందుకనే మనము బైబిల్ గ్రంథంలో చాలా మంచి మాటలు జ్ఞాపకం చేస్తూ వస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి విలువైనటువంటి రక్షణను పొందినటువంటి మనము యూదులమని, గ్రీసు దేశస్థులమని, అన్యజనులమని ఏ విధమైనటువంటి భేదము లేదు. మనమందరము కూడా ఒకే వ్యక్తిని నమ్మాం, ఒకే రక్తములో మనము కడగబడి ఉన్నాం. కనుక మనమందరము కూడా సమానము. కనుక ఇప్పుడు పౌలు అంటాడు కదా, ఈ మర్మము ఇంతకు మునుపైతే మర్మముగా ఉన్నది, కానీ ఇప్పుడైతే దేవుడు తన ఆత్మ ద్వారా బయలుపరిచి ఉన్నాడనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేస్తాడు. తర్వాత నాలుగు నుండి ఆరు వచనాలు కూడా ప్రస్తుత జీవితంలోనూ తర్వాత భవిష్యత్ జీవితంలో క్రైస్తవుని యొక్క లేకపోతే విశ్వాసి యొక్క నడవడిక, ఆ నడుచుకునేటువంటి విధానం ఏ విధంగా ఉండాలనేటువంటి సత్యాలన్నీ కూడా నాలుగు ఐదు ఆరు అధ్యాయాలలో మనము చదువుతూ వస్తాం. కాబట్టి ఇక్కడ ఒక మూడు విషయాలు నేను మీకు క్లుప్తంగా మీతో పంచుకొని ముగించడానికి నేను ప్రయత్నం చేస్తూ వస్తాను. దేవుడు మనల్ని తన యొక్క పరసంబంధమైనటువంటి ఆయన రాజ్యములో ఈ భూ సంబంధమైనటువంటి భూమి మీద పరిచర్యను జరిగించేటువంటి ఒక గొప్ప బాధ్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ఈ లోకములోనికి వచ్చి మనందరి నిమిత్తము చనిపోయి దేవుడు తన యొక్క సార్వత్రిక సంఘాన్ని ఈ లోకములో స్థానిక సంఘ కాపరులుగా మనల్ని పెట్టుకొని దేవుడు పరిశుద్ధపరచబడినటువంటి ఆ జనాంగానికి మనల్ని కాపరులుగా నియమించి సేవ చేసేటువంటి సేవకత్వాన్ని దేవుడు మనకు ఆధిక్యతగా అనుగ్రహించి తన కృ ఉచితమైనటువంటి కృపతో మనకు ఒక గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఇందులో నుండి మూడు విషయాల్ని మనం జ్ఞాపకం నేను జ్ఞాపకం చేసి క్లుప్తంగా నేను ముగించడానికి ప్రయత్నం చేస్తూ వస్తాను. ఇది నాన్న నేను మీతో మనం ఆలోచన చేయాల్సినటువంటి ఆ టైటిల్ అంశము సేవలో దేవుని యొక్క కృప. సేవలో దేవుని యొక్క కృప. ఏడవ వచనములో అదే మాట జ్ఞాపకం చేస్తూ వస్తాడు. దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున. మన సేవకు మొదటిగా మన సేవకు మూలం ఏంటి? The source of servant, లేకపోతే మన యొక్క సేవకు మూలం ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మొదటిగా మన యొక్క సేవకు మూలం ఏమై ఉండాలి అంటే దేవుని యొక్క పిలుపు అయి ఉండాలి. మనము ఎఫెసీ పత్రికలోనే నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని కూడా మనం చదువుతూ వచ్చినప్పుడు మనము దేవుని ఎదుట మనం నాలుగవ అధ్యాయము మూడవ వచనం, మీరు పిలువబడినటువంటి పిలుపునకు, ఇది సంఘముతో చెబుతున్నటువంటి మాట అయినప్పటికీ మొదటిగా మన యొక్క సేవ ఆరంభము ఎక్కడ ప్రారంభమవుతూ వస్తుంటున్నది అంటే దేవుడు మనల్ని పిలుస్తూ వస్తుంటున్నాడు. అది ఎలా పిలుస్తుంటున్నాడంటే దేవుడు తన ఉచితమైనటువంటి కృప ద్వారానే. అపొస్తలుడైనటువంటి పౌలు జ్ఞాపకం చేసినటువంటి మాట గలతీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనములో ఆయన గలతీ సంఘముతో పౌలు మాట్లాడుతూ ఏమంటాడంటే, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచి పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. మన యొక్క సేవకు మూలం ఆయన యొక్క పిలుపు. ఆ పిలుపు దేవుని యొక్క కృపచేతనే మనల్ని పిలిచి ఉంటున్నాడు. మన సేవకు మూలమై ఉంటున్నటువంటి పిలుపు మన సేవలో ముందుకు వెళ్ళడానికి దేవుడు తన కృపతో మనల్ని నడిపిస్తూ వస్తాడు. ఒకవేళ కృప కానీ లేకపోతే మనము ఆలోచన చేసినట్లు దేవుని యొక్క పిలుపు కానీ మనకు లేకపోతే మనము ఎంత గొప్ప పరిచర్య చేసినప్పటికీ దేవుని ఎదుట అది బహుమానము లేకపోతే ఫలాన్ని పొందేదిగా ఉండదు. మనకు బాగా పరిచయం ఉన్నటువంటి లేఖన భాగం మత్తయి యేసుక్రీస్తు ప్రభువారే తెలియజేసినటువంటి మాటల్లో మత్తయి రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయంలో మనకందరికీ చాలా పరిచయం ఉన్నటువంటి ఆ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాల వరకు చదువుతూ వచ్చినప్పుడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న తన తండ్రి చిత్తము చేయువాడే ప ప్రవేశించును. తర్వాత ఆ దినం ఏమంటాడు? అప్పుడు ఇరవై మూడవ వచనాన్ని నేను చదువు ఇరవై రెండవ వచనములో వారు అంటున్నారు కదా, ప్రభువా ప్రభువా, మేము నీ నామాన్న ప్రకటించాము, నీ నామాన్న దయ్యాలు కూడా వెళ్ళగొట్టాం, నీ నామాన్న అనేకమైనటువంటి అద్భుతాలు కూడా చేశాం అని చెప్పుదురు. అప్పుడు ప్రభువు ఏమంటాడు? నేను మిమ్మను ఎన్నడును ఎరుగను. దేవుడు ఎందుకు ఎరుగనన్నాడు? పిలిస్తే ఎరుగుతాడు కదా దేవుడు. కానీ దేవుడు మిమ్మల్ని ఎరుగను అని అంటున్నాడు. కనుక మనల్ని దేవుడు ఫలభరితంగా లేకపోతే దేవుని చేత మనం ఫలాన్ని పొందేటువంటి వారంగా ఉండవలసినటువంటి మనము మొదటిగా మన యొక్క సేవకు మూలం ఏమవ్వాలి అంటే దేవుని యొక్క పిలుపే అవ్వాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అక్కడే అపోస్తుడైన పౌలు మూడవ పత్రిక ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు, దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున. రెండవదిగా ఒకటి మన సేవకు మూలం పిలుపు, రెండవదిగా దేవుని యొక్క కృపావరం అనేది కూడా ఉండాలి. దేవుని యొక్క కృప లేకపోతే మనం ఎంత పరిచర్య చేసినా అది ఫలభరితంగా ఉండదు. కనుక మన యొక్క సేవలో ఫలభరితమైనటువంటి జీవితాన్ని తప్పనిసరిగా కనబ కనబరచాలి, కనబడాలి మన జీవితాల్లో అనంటే దేవుడు మనల్ని పిలిచిన వాడై ఉండాలి, దేవుడు మనల్ని కృపతో నింపినటువంటి వాడికై కూడా ఉండాలి. మనకు బాగా పరిచయం ఉన్నటువంటి మోషే జీవితాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఇశ్రాయేలీల మధ్యలోనికి వెళ్ళాలన్నప్పుడు ప్రభువా నేను మాట మాంద్యము కలిగి నత్తివాడను అని అంటాడు. కానీ దేవుడు ఆయననే నాయకుడిగా పెట్టాడు. దేవుడు ఆయనను కృపతో నింపి ఇశ్రాయేలీలకు నాయకుడిగా పెట్టి ఆయన ముందుండి నడిపించేటువంటి ఒక గొప్ప నాయకుడిగా ఉన్నటువంటి విషయాల్ని మనం నిర్గమకాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు కూడా ఆయన నాయకత్వాన్ని మనం చూస్తాం. ఒకవేళ దేవుని యొక్క కృపే కానీ ఆ మోషేను తోడుగా లేకపోతే ముందుకు వెళ్ళేటువంటి వాడు కానే కాదు. ఆయన కృపచే మోషే కృపచేత బలపరచబడ్డాడు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మనము కూడా మన యొక్క సేవా జీవితంలో కృప అనేది మనకు లేకపోతే మనము సేవలో ముందుకు కొనసాగలేం. అపోస్తుడైనటువంటి పౌలే మాట్లాడతాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో అంటాడు కదా, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఆ ధైర్యము, దేవుని కొరకు నేను ఏదైనా చేయగలననేటువంటి ధైర్యము, దేవుని యొక్క సేవలో ముందుకు నడిపించబడేటువంటి నడిపింపు దేవుని యొక్క కృప ద్వారానే వస్తుంది అనేటువంటి సత్యాన్ని మన మనస్సులో ఉంచాలి. మూడో విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తూ వస్తాను. అక్కడే ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలోనే మూడవ అధ్యాయము ఏడవ వచనం, దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున, నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున ఆ సువార్తకు నేను పరిచారకుడనై ఉంటేని. మూడవదిగా మనకు ఉండాల్సింది ఏంటంటే దేవుని యొక్క శక్తి మనపైన ఉండాలి. దేవుని యొక్క శక్తి కానీ మన పైన లేకపోతే, మనము బలపరచబడకపోతే మనము ముందుకెళ్ళలేం. ఇందాక మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి మాట, దేవుడు పౌలును బలపరిచాడు కనుక పౌలుకు అంత ధైర్యం వచ్చి దేవుని కొరకు నేను ఏదైనా చేయగలను అనేటువంటి అంత ధైర్యము పౌలుకు ఏ విధంగా వచ్చింది అంటే, దేవుడే ఆయనను బలపరుస్తున్నాడు, దేవుడే ఆయనను ముందుకు నడిపిస్తుంటున్నాడు గనక దేవుని యొక్క పరిచర్యకు, అంతటి గొప్ప పరిచర్యకు నేను కూడా ఉన్నా నేను ఉన్నాను. దేనివల్ల అంటే తన శక్తిని బట్టి నేను ముందుకు నడుస్తూ వస్తున్నాను అనేటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క శక్తి కానీ మనపైన లేకపోతే మనము ఈ లోకములో ఎంత మాత్రము కూడా ముందుకు వెళ్ళి దేవునికి సాక్షులుగా నిలబడలేం. అందుకనే మనము అపోస్తుల కార్యముల గ్రంథంలో మనకు బాగా అందరికీ పరిచయం ఉన్నటువంటి లేఖన భాగం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుతూ వచ్చినప్పుడు, దేవుడు ఇరవై మత్తయి రాసినటువంటి సువార్తల్లో మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో అందరూ కూడా దేవు ప్రజల్లోనికి వెళ్ళి దేవుని యొక్క సువార్త ప్రకటన చేయాలి అని దేవుడే ఆదేశించాడు. కానీ అపోస్తుల కార్యములు మనం గ్రంథంలో మొదటి అధ్యాయాన్ని మనం చదువుతూ వచ్చినప్పుడు, సా మీరు అనేక మంది ఎదుట నాకు సాక్షులుగా మీరుండుటకు మీకు శక్తి కావాలి. ఆ వచనాన్ని మనం చదువుదామా? అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటా ను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. ఒకటి, పరిశుద్ధాత్మ వారిపైకి వచ్చినప్పుడు వారు శక్తి నొందుతున్నారు కనుక పరిశుద్ధాత్మ లేకపోతే శక్తి లేదు. రెండవదిగా పరిశుద్ధాత్మ ద్వారా వారు ఆ పరిశుద్ధాత్మ అనేటువంటి ఆ యొక్క ఆత్మను పొందకపోతే దేవునికి సాక్షులుగా కూడా నిలబడడం అనేది చాలా కష్టతరం. అందుకనే అంటూ వస్తుంటున్నాడు ఎనిమిదవ వచనంలో అంటాడు కదా, మీరు శక్తి నొందెదరు. ఎందుకు అంటే అనేకుల ముందు మీరు నన్ను గురించి సాక్ష్యం ఇవ్వడానికి. దేవుని కొరకు మనం చేసేటువంటి సేవ ఫలభరితంగా ఉండాలి అంటే సేవకులైనటువంటి మనలో మొదటిగా మన సేవకు మూలం ఏమై ఉండాలి అంటే దేవుని పిలుపు అయి ఉండాలి. రెండవదిగా కృప అయి ఉండాలి. మూడవదిగా మనము దేవుని యొక్క శక్తే మన సేవకు మూలం అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. రెండవ ఆలోచనలోనికి మనం వెళ్దాం. మన సేవలో మనకుంటున్నటువంటి సేవకు పరిధి ఏంటో మనము ఆలోచన చేస్తూ వద్దాం. ఒకసారి మనమందరం కూడా మన దగ్గర ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని తెరచి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్ని మనం చదువుకుందాం. నాలుగు ఐదు వచనాలు. ఎవడైనను తీసారా? తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, నాలుగు ఐదు వచనాలు. సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఎవడైనను ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఏలాగో పాలించును. మన మినిస్ట్రీ మొదటిగా ఎక్కడ ఉండాలి అంటే దేవుని యొక్క పిలుపును పొందిన మనము, సేవకు సమర్పింపబడినటువంటి మనము, సేవకు ముందుకొచ్చినటువంటి మనము, మన యొక్క పరిచర్య మొదటిగా ఎక్కడ ఆరంభం అవ్వాలి అంటే మొదటిగా మన యొక్క కుటుంబంలోనే ఆరంభం అవ్వాలి. కుటుంబములో బాగుగా తన పిల్లలను, తన కుటుంబపు వారిని బాగుగా ఏలినటువంటి వాడే సంఘాన్ని ఏలడానికి యోగ్యుడు. అందుకని అంటాడు కదా, నాలుగు ఐదో వచనంలో అంటాడు కదా, కుటుంబాన్ని ఏలలేనటువంటి వాడు సంఘాన్ని కూడా ఏలడానికి యోగ్యుడు ఎంత మాత్రము కూడా కాదు.
మన ముందున్నటువంటి పిల్లలనైనా, లేకపోతే మన భార్యనైనా, మన కుటుంబంలో ఉంటున్నటువంటి వారికి వారితోనైనా ప్రభువుని ప్రేమించడం, ప్రభువునకు విధేయత చూపించడం, ప్రభువునకు సమర్పించుకోవడం, ప్రభునకు తగినట్టుగా నడుచుకోవడం మొదటిగా వారికి నేర్పిస్తే కానీ సంఘములో మనము నేర్పించలేం. కనుక మన యొక్క మొదటి పరిచర్య ఎక్కడి నుండి ఆరంభం అవ్వాలి అంటే మొదటిగా మన యొక్క కుటుంబం ద్వారానే మొదలవ్వాలి. పిలుపు ఉన్నది, దానికి మూలం కృప కూడా ఉంటున్నది, దేవుని యొక్క శక్తిని పొందినటువంటి వారమే. కానీ కుటుంబ పరిపాలన బాగలేకపోతే సంఘ పరిపాలన కూడా ఎంత మాత్రము కూడా బాగుగా ఉండదు. ఇది మొదటి విషయం. రెండు విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వస్తాను రండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు పదకొండు పన్నెండు వచనాలు కలిసి ఉన్నాయి. ఆ రెండు వచనాలు చదివి పద్నాలుగు వచనాన్ని కూడా మనం చదువుకుందాం. మనమందరము విశ్వాస విషయములలో విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకును కలిగిన సంపూర్ణతను సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. కొందరిని అపోస్తలులుగా, కొందరి ప్రవక్తలుగా, కొందరి కాపరులుగా, కొందరి సువార్థికులుగా నియమించాడనే విషయాన్ని పదమూడవ వచనంలో మనం చదువుతాం. పద్నాలుగు వచనంలో చాలా మంచి మాట, ఈ మాట మీకోసం చదువుతున్నాను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లుగా గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారై ఉండునట్లు ఉండక అని అంటాడు. ఇక్కడ రెండు విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘములో మనల్ని ఆయన కాపరులుగా మనల్ని నియమించుకున్నాడు. మొదటిగా మన యొక్క సంఘములో మనం చేయవలసింది ఏంటంటే, మొదటిగా మనమందరము కూడా యేసు యొక్క యేసుక్రీస్తు ప్రభు అయినటువంటి ఆయన యొక్క సంపూర్ణతలోనికి ఎదగడానికి దేవుని యొక్క వాక్యాన్ని అందించేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా ఈ ప్రపంచంలో ఉంటున్నటువంటి దేవుని యొక్క సంఘాలపైన అపవాది ఆయన తప్పుడు మార్గంలోనికి నడిపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వస్తుంటున్నాడు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో సంఘం పైన సంఘం పైన దాడి చేస్తుంటున్నటువంటి దుర్బోధలు, మనకి చాలా వరకు మనకు తెలుసు. కనుక అంటాడు కదా, పద్నాలుగు వచనములు అంటాడు కదా, మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గముల తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారన వారునై యుండు వారమైనట్లుండక అంటున్నాడు. మనము జాగ్రత్త, మన పరిచర్య మొదటిగా మన కుటుంబంలో ఉండాలి. రెండవదిగా మనం సంఘాన్ని దేవుని యొక్క వాక్యము చేత, అనగా ఆయన యొక్క సంపూర్ణతకు సంపూర్ణత వైపు మనము మన యొక్క సంఘమును నడిపించుకునేటువంటి వారంగా ఉండాలి. అంతేకాకుండా అనేకమైనటువంటి దుర్బోధల నుండి మనల్ని దేవు దేవుని యొక్క సత్యమైనటువంటి వాక్యము చేత రక్షించుకునే వారంగా ఉండాలి. ఒకవేళ మనము సత్యమైనటువంటి వాక్యము చేత రక్షించుకునే వారంగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారు మంచి సూత్రం చెప్పాడు. యోహాను రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు కదా, సత్యము యందు మనము ప్రతిష్ఠించుకోవాలి. వాక్యమందు మన యొక్క జీవితాలు ప్రతిష్ఠించుకున్నప్పుడు మనము మన యొక్క సంఘము సత్యవంతుడైనటువంటి దేవుని యందున్నాము గనక సత్యాన్ని చేతబట్టుకొని లోకములో జీవవాక్యాన్ని కలిగిన వారంగా మనము జ్యోతుల వలె ముందుకు వెళ్ళగలగడానికి దోహదపడుతూ వస్తాయి. మన పరిచర్య మూ ఒకటి కుటుంబంలో ఉండాలి, రెండు సంఘములో ఉండాలి, మూడు లోకములో ఉండాలి. మనకందరికీ పరిచయమే. మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఏమంటాడు? ఏమంటాడు? మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఎనిమిద ఇరవై ఎనిమిదవ అధ్యాయము చెప్పట్లేదేంటి? మాకు తెలియదన్నట్టుగా చూస్తున్నారు. ఏమంటాడు? కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీకు తోడయ్యున్నాను. మన పరిచర్య ఎక్కడుండాలి? లోకములో ఉండాలి. మనము యోహాను రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయములోనికి కానీ వెళ్ళి చివరి ప్ర యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చివరి ప్రార్థనను కానీ మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, తన శిష్యుల కొరకు ప్రార్థన చేస్తూ వస్తుంటున్నప్పుడు, ఈ లోకంలోనికి నన్ను ఆయన తండ్రి నన్ను పంపినట్లుగా నేను కూడా శిష్యులను పంపుతూ ఉంటున్నాను అనేటువంటి ఆ ప్రార్థనలో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క శక్తి మనపైన ఉంటున్నది. దేవుని యొక్క సహాయము గనక సంఘ కాపరులుగా, దేవుని యొక్క పరిచారకులుగా, సేవకులుగా ఉన్నటువంటి మనము లోకములో సువార్త తెలియజేస్తూ రావాలి. మన పరిచర్య సంఘములోనే వాక్యం చెప్పేదిగా, అంతటితోనే ఆగిపోయేదిగా ఉండకూడదు. మన పరిచర్య కుటుంబ పరిపాలన బాగా ఏలేదిగా ఉంటే సరిపోతుంది అన్నట్లుగా ఉండకూడదు. లోకములో కూడా క్రీస్తుని మనము చూపించేటువంటి వారంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ రావాలి. చివరిగా ఇంకొక ఆలోచన మీ ముందు పెట్టి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మన సేవకు మూలం దేవుని యొక్క పిలుపు, మన సేవకు మూలం ఆయన కృపావరం, మన సేవకు మూలం దేవుని యొక్క శక్తి. మన సేవకు పరిధి మన యొక్క కుటుంబమే, మన సేవకు పరిధి మన సంఘం, మన సేవకు పరిధి లోకం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన సేవలో త్యాగం అనేది కూడా ఉండాలి. త్యాగం కొరకు మాట్లాడుతున్నప్పుడు మనందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి మంచి లేఖన భాగం యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటూ వస్తా. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాల్లో, ఆయన దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని ఈ లోకములోని తగ్గించుకొని చివరికి ఆయన ప్రాణాన్ని త్యాగం చేశాడు. తద్వారా ఇది నాన్న మనం రక్షించబడి దేవుని సేవకులమయ్యాం. ఒకవేళ ఆయన కానీ త్యాగం అనేది చేయకపోతే మనం రక్షించబడేటువంటి వారము కాదు. ఆయన కానీ త్యాగము చేయకపోతే దేవుని యొక్క కృపను పొందేటువంటి వారము కాదు. ఆయన కానీ త్యాగము చేయకపోతే సాతాను యొక్క అధికారంలోనే ఉండేవారం. ఆయన కానీ పని త్యాగం చేయకపోతే దేవుని యొక్క శిక్షకు పాత్రులమై ఉండేటువంటి వారం. ఎన్నో ప్రయోజనాలు ఆయన యొక్క త్యాగం ద్వారా ఉన్నాయి మనకు. ఇది నాన్న సేవ చేసేటువంటి మనలో త్యాగం అనేది ఉండాలి. సంఘ విశ్వాసులతోనూ లోక సమాజములోనూ దేవుని కొరకు సమయాన్ని కేటాయించి, మన సమయము పోయినా పర్లేదు కానీ దేవుని కొరకు మనము దేవునికి ఉపయోగపడేటువంటి వారంగా ఉండాలి అనేటువంటి ఆలోచన మన మనస్సులో ఉండాలి. ఇక్కడ చాలామంది ఉన్నారు, చాలామంది ప్రార్థన చేస్తూ వస్తాం. మనం ఎప్పుడు ప్రార్థన అనేది మన జీవితంలో తప్పనిసరిగా అత్యవసరంగా మనం భావిస్తూ వస్తాం. కానీ ఎప్పుడు మన యొక్క జీవితంలో ప్రభా నేను నీకు, నీవు అను నీవు నాకు పట్ల ఏదైతే ప్రణాళిక కలిగి ఉన్నావో ఆ ప్రణాళికను చేయడానికి ప్రభా నేను నీకు ఉపయోగపడడానికి, ప్రభా నేను నీ దాసుడను గనక నీ పనిలో నేను నిమగ్నమై ఉండడానికి, నీవు నా పట్ల కలిగి ఉంటున్నటువంటి చిత్తాన్నే జరిగించడానికి నాకు నేర్పించు. నీకు ఉపయోగపడేటువంటి దాసుడుగా దాసురాలుగా నేనుండునట్లు సహాయం చేయి అని తప్పనిసరిగా మన ప్రార్థనలో ఆ అంశాలు ఇంకా మనము వాటిని కలిగి ఉండేటువంటి వారంగా ఉండాలి. మన సేవలో ఉండాల్సింది త్యాగాలలో మొదటిది దేవుని కొరకు సమయాన్ని కేటాయించాలి. రెండవదిగా తలాంతులను వినియోగించుకోవాలి. తలాంతు అంటే ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. కృపావరము అనేది తలాంతు అనేది వేరు వేరు. తలాంతు అనేది బై బర్త్, మన యొక్క పుట్టుక ద్వారా మనకు పొం మనము పుట్టుకతోనే మనం ఈ లోకములో కలిగి ఉండేది తలాంతు. కృపావరం ద్వారా మనం ఎప్పుడైతే దేవుని యొక్క కృపను మనము పొంది ఉంటామో, దేవుడు తన కృపతో ఏదైతే మనకు అనుగ్రహిస్తాడో యోగ్యత, దాన్ని మనము కృపావరం అని అంటాం. కృపావరము వేరు, తలాంతు వేరు. తలాంతు అనేది మనము దేనికైతే యోగ్యులమో దాన్ని మాత్రమే మనల్ని చేయడానికి నడిపిస్తూ వచ్చింది. కానీ దేవుని యొక్క కృపావరం సువార్త చెప్పడానికి మనం యోగ్యులం కాదు. కానీ దేవుడు తన ఉచితమైన కృపావరము చొప్పున మనకు అనుగ్రహించాడు. దేవునికి పరిచర్య చేసేటువంటి ఒక గొప్ప బాధ్యతనిచ్చాడు. కొందరిని కాపరులుగా నియమించుకున్నాడు. ఇది ఆయన యొక్క కృపావరణం. కనుక మనము కృపతో నింపబడిన వారంగా, కృపను పొందిన వారంగా, మన ముందు మనకు దేవుడు, మన పుట్టుకతో దేవుడు మనల్ని ఆయనకు మరుగయ్యున్నదంటూ ఏది కూడా లేదు గనక మన దగ్గర ఉంటున్నటువంటి తలాంతులను ఆయన కొరకు ఖర్చు చేసేటువంటి వారంగా ఉండాలి. చివరిగా మనలో త్యాగం దేని కొరకై ఉండాలి అంటే మన దగ్గర ధనము త్యాగం చేసేటువంటి వారంగా ఉండాలి. మన సంఘాల్లో సాధారణ ఇప్పుడు ప్రాక్టికల్గా మనము ఆలోచన చేసినప్పుడు మనము, నాకంటే మీరు అందరూ కూడా ఇక్కడున్న వారందరూ కూడా చాలా పెద్దవారు. ఇక్కడున్న సేవకులందరిలో కూడా చిన్నవాడిని అంటే నేనే. ఇంకా చాలా అనుభవం గనక త్యాగం చేయడం కూడా మీకు బా నాకంటే బాగా తెలుసు గనక, ఎవరైనా బాగులేకపోతే, రోగులుగా ఉన్నప్పుడు వారి యొక్క ఆర్థిక ఇబ్బందులను బట్టి వారికి సహాయం చేస్తూ దేవుని యొక్క ప్రేమను మనం పంచేటువంటి వారంగా ఉండాలి తప్పనిసరిగా. అందుకని అంటాడు ఈ మాట మనకు చివరిగా నేను ముగించే ముందు మనకందరికీ పరిచయం ఉన్న మాట, పౌలు కొరింథీ సంఘముతో అంటాడు కదా, ఆయన ధనవంతుడయ్యుండగా ఈ లోకములోనికి దారిద్రతను ధరించుకొని మనల్ని ధనవంతుడిగా చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన దరిద్రుడిగా వచ్చాడు, దరిద్రుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ధనముంది, పరలోకమంతా కూడా ఆయనదే, వెలకట్టలేని రాజ్యమంతా ఆయనదే. కానీ పశువుల తొట్టెలో త్యాగం చేసిన వాడుగా వచ్చాడు. మన దగ్గర త్యాగం అనేది మన యొక్క సేవలో భాగమై ఉండాలి. మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన సేవకు మూలం మన యొక్క సేవకు పరిధి, మన యొక్క సేవలో త్యాగం. ఈ మూడు ఎప్పుడైతే ఉంచాయో మన సేవ, సేవకత్వము, మన మినిస్ట్రీ, ప్రీస్ట్వుడ్, యాజకత్వము కూడా చాలా బాగా దేవునికి మహిమ తెచ్చేదిగా ఉంటుందనేటువంటి సత్యాన్ని ఎరిగిన వారమై మనము పరిచర్యను జరిగిస్తూ వద్దాం. తల వంచి కళ్ళు మూసుకున్నప్పుడు, తల వంచి కళ్ళు మూసుకున్నప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన ఈ యొక్క డివోషన్లో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన యొక్క సార్వత్రిక సంఘ సభ్యులకు, తన పరిశుద్ధమైనటువంటి రక్తములో కడిగిన తన ప్రజలకు మనల్ని నాయకులుగా, కాపరులుగా, దేవుని దాసులుగా ఎంచాడు. ఇది దేవుడు తన ఉచితమైన కృప ద్వారా ఇచ్చినటువంటి ఆయన వరం. ఇది మనం కలిగి ఉంటున్నటువంటి ధన్యత. ఆయన అమూల్యమైన వాడు. మన యొక్క సేవ కూడా అమూల్యమైనదిగా ఉండాలి. ఆయనకు వినియో ఆయన మహిమ పొందేదిగా మన యొక్క సేవ ఫలభరితంగా ఉండునట్లుగా ఆయన సహాయాన్ని కోరుదాం. విన్నటువంటి దేవుని యొక్క మాటలను బట్టి ఎవరైనా ఒకరు గట్టిగా మీరున్న చోటనే ఎవరైనా.